నమస్తే దోస్తులు, welcome to my channel tractor boy Yashu. Friends, మన ట్రాక్టర్కి పెద్ద ట్రాక్టర్కి టాప్ అయితే చేయించిన, ఇంకా కుట్టియలేదు. దీనికి టాప్ కుట్టించడానికి అయితే మహబూబాద్ వచ్చిన. రెండు జేబులు, మూడు జేబులు ఉంటాయి అన్నమాట. మూడు జేబులు, టూ లేయర్ టాప్ అనమాట. అలాగే సీట్ కవర్ కూడా కుట్టమని చెప్పిన, సీట్ కవర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతున్నాయి. వీళ్ళు కుట్టినవి అయితే బాగుంటాయి, మాన్యువల్గా కుట్టినవి అయితే బాగుంటాయి. మన బయట షాప్స్లో కూడా దొరుకుతాయి, కానీ అవి ఎంత పర్ఫెక్ట్గా ఉండవు, తొందరగా చిరిగిపోతాయి అన్నమాట. ఎందుకంటే షాప్లోనే కుట్టిస్తున్నా. ఈ టాప్కి వచ్చేసి ఇప్పుడు మన మన కుట్టినందుకు వచ్చేసి ఫస్ట్ నేను చూపించిన అన్న పెద్ద టాప్ ఉంది కుడతారా అంటే కుడతా అన్నారు. ఎంత అంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. షాప్ దగ్గరకు వచ్చినాక త్రీ థౌజండ్ అన్నారు. ఎందుకంటే కొంచెం టాప్ పెద్దగా ఉంది, త్రీ థౌజండ్ అయితే పని ఎక్కువ ఉంది అంటాడు. అది ముందే ఉండాలి, కానీ ఇక్కడికి వచ్చినాక సరే ఇక బండి వచ్చింది అని చెప్పేసి చేపియాల్సి వచ్చింది, తప్పలేదు. పైన కవర్ వచ్చేసి టూ లేయర్స్, ఫస్ట్ ఇప్పుడు వేస్తున్నారు కదా ఈ లేయరు, తర్వాతకి నెక్స్ట్ ఇంకో లేయర్ వస్తుంది అనమాట పైన. ఇది లోపల సైడ్ గమ్మ పెట్టేసి అతికిచ్చి ఇంకో లేయర్ వేస్తారు పైన. తర్వాతకి దాన్ని దీన్ని కలిపి దారంతో కుడతారు అనమాట. జేబులు అయితే మూడు జేబులు ఇచ్చారు, లెఫ్ట్ ఒకటి, రైట్ ఒకటి, పైన ఒకటి, మూడు జేబులు ఇచ్చారు. ఇలా ఫస్ట్ లేయర్ వేసినాక గమ్మ పెట్టి అతుకు పెడతారు. కింద ఫస్ట్ లేయర్ గట్టిగా లాగి అతుకు పెట్టినాక పైన ఇప్పుడు ఒక థర్మాకోల్ వేస్తారు. ఇది కూలింగ్ కొంచెం కూల్గా ఉండడానికి కోసం థర్మాకోల్ పైన. పైన మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి ఫినిషింగ్ టాప్ ఉంటుంది అనమాట, అది వేస్తారు. కానీ మాత్రం కొంచెం పైసలు ఎక్కువనే అయినాయి. వీళ్ళు వాడే మెటల్ చాలా చీప్, డెలికేటెడ్గా ఉన్నది. తప్పక ఇక్కడికి వచ్చినా కాబట్టి చేయించుకుంటానా. ఇది సెకండ్ క్వాలిటీ అయితే వాడతారు వీళ్ళు, నెంబర్ వన్ క్వాలిటీ అయితే కాదు. ఇది మహబూబాబాద్లో షాప్ పేరు మనమైతే చెప్పొద్దు. మనం ఈ టాప్ చేయించినందుకైతే మనకు ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల ఖర్చు వచ్చింది. ఓన్లీ వెల్డింగ్ అంటే ఈ వెల్డింగ్ షాప్లో, ఫోల్డర్ షాప్లో చేయించినందుకు ఎనిమిది నుండి తొమ్మిది వేల ఖర్చు అయితే వచ్చింది. అవి మనం వాడిన పైప్స్ ఉంటాయి కదా, ఈ రస్ట్ రస్ట్ ప్రొటెక్షన్ పైపులు అనమాట. ఈ తడిసినా కూడా ఎలాంటి రస్ట్ రాదు, అలాంటి పైపులు అయితే వాడిరు దీనికి. ఈ టాప్కి వచ్చేసి త్రీ థౌజండ్ అని చెప్పాను కదా, త్రీ థౌజండ్. మళ్ళీ సీట్ కవర్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీసు. మొత్తం టాప్ కలిపి పదకొండు నుండి పన్నెండు వేల వరకు అయితే వచ్చింది. అంటే అప్రాక్సిమేట్లీ చెప్తున్నా, పన్నెండు వేల వరకు అయితే వచ్చింది. ఎందుకంటే ఫోల్డర్ షాపులు కొంచెం మన ఫ్రెండ్ కాబట్టి అలా చూసి తీసుకున్నాడు. ఒక వెయ్యి ఎక్కువ తక్కువ కావచ్చు వేరే వాళ్ళు చేయించుకుంటే. టాప్ కుట్టించుకోవడం అయితే వేరే దగ్గర ఖమ్మంలో రిఫరెన్స్ చేయొచ్చు, ఖమ్మంలో కొంచెం బెటర్గానే ఉంటాయి. లేదంటే వరంగల్లో, లేదంటే కరీంనగర్ అయితే నెంబర్ వన్ ఉంటుంది. ఆ నెం ఆ లెదరు టాప్ కుట్టించడానికి అయితే నేను ట్రై చేసిన. అంటే ఇది ఉంటుంది కదా పైన ప్లాస్టిక్, అది కుట్టియడానికి అయితే నేను ట్రై చేసిన, అది దొరకలే నాకు కుట్టిద్దామంటే. సీట్ కవర్ అయితే చాలా బెటర్గానే ఉంది.
ఆ, సీట్ కవర్ ఒకటి అయితే మంచిగా ఉన్నది. పైన టాప్ ఫినిషింగ్ అయితే అసలే మంచిగా లేదు. చేయడం అయితే బాగానే చేశారు వీళ్ళు, కుట్టడం అయితే కరెక్ట్ మంచిగా అనిపించలేదు. అంటే వాళ్ళు వాడిన మెటల్ అయితే ఆ, ఇదైతే మంచిగా లేదు మ్యాట్. ఇప్పుడు హార్వెస్టర్ టాప్లు ఉంటాయి కదా, అవి వేయించుకుంటే మంచిది. టాప్ పైన ఆ, చాలా సంవత్సరాల వరకు ఉంటాయి. టాప్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంటాయి. ఎందుకంటే మనం చెట్లలో పుట్టలలోనే ఎక్కువ తిరుగుతాం కాబట్టి. ఈ టాపులు అయితే చెట్లలో తిరగంగానే ఎమ్మటే మండ దాకంగానే ఎమ్మటే చిరిగిపోతున్నాయి. అవి ప్లాస్టిక్ వేస్తే చాలా బెటర్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. టాప్ ఫినిషింగ్ అయితే అయిపోయింది. లుక్ అయితే ఒకసారి చూడండి. సో ఇది ఫైనల్గా మనం కుట్టించిన కట్టించిన టాప్ అనమాట. ఒకసారి లుక్ అయితే చూడండి. బండికి ఎక్కించినాక మస్తు అనిపిస్తుంది. కానీ వీళ్ళు వాడిన ఇది మెటీరియల్ అయితే చాలా డెలికేటెడ్గా అనిపిస్తుంది, అంత కరెక్ట్ అనిపించలేదు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.